Hi hello friends, welcome back to my channel. Friends ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మరొక లాగుతో నేనైతే మీ ముందుకు వచ్చానమాట. ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. క్రింద అయితే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేస్తే నేను చేసే మంచి మంచి వీడియోస్ అన్నీ అయితే నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయి అన్నమాట. మీరు హ్యాపీగా నా వీడియోస్ అన్నీ చూడొచ్చండి. ఇక్కడ మార్నింగ్ లేవగానే ఏంటంటే నేను కాఫీతో అయితే స్టార్ట్ చేస్తాను అనమాట డే అయితే. ఇక్కడైతే కాఫీ అయితే కలుపుతున్నానండి. ఇంకేంటంటే కాఫీ పడగానే మనకైతే ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట పనులు చేయడానికైతే. ఇంక ఈ మధ్య అయితే నాకు బాగా కాఫీ అయితే తాగాలనిపిస్తుందండి మార్నింగ్ లేవగానే. అప్పుడైతే ఇంకా స్కూల్కి వెళ్ళేటప్పుడు ఏంటంటే హడావిడిగా ఇంకా తాగకుండా వెళ్ళేదాన్ని అనమాట. ఇంక ఇప్పుడైతే కొంచెం ఇంక ఇప్పుడైతే ప్రశాంతంగా తాగుతున్నానండి కాఫీ అయితే. నా చాలా అంతకుముందు అయితే ఫస్ట్ అయితే టీ అయితే తాగేదాన్ని అనమాట అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు అయితే. ఇంక ఇప్పుడు మ్యారేజ్ అయిన తర్వాత ఇంక ఇద్దరు మా వారికి కాఫీ అంటే ఇష్టము, నాకు ఇంక టీ అలవాటు అయిందండి. ఇంక ఇద్దరం ఒకటే అయితే సరిపోతుందని చెప్పి నేను కాఫీని అలవాటు చేసుకున్నానండి. ఇక్కడైతే ఇంకా కాఫీ అయితే కలుపుతున్నాను అనమాట. ఇంకా నా డే అయితే ఫస్ట్ కాఫీతోనే స్టార్ట్ అవుతుందండి. ఇంకా తర్వాత అయితే చాలా పని పని ఉందన్నమాట. ఇంక ఈరోజు అయితే నాన్ స్టాప్గా అయితే పనులన్నీ చేశానండి. ఇంకెప్పుడైనా తప్పదు కదా, పని అనేది చేసుకోకుండా వదిలేస్తే ఇంక అట్లాగే ఉంటుందండి. ఇక్కడైతే కాఫీ అయితే కలిపేస్తాను అనమాట, నాకు మా వారికి అయితే సరిపోతుందండి. ఇంకంటే ఇంకేంటంటే ఇంకా పని ఇంకా మళ్ళీ లేచిన దగ్గర నుండి పడుకునేంత వరకు వండుకోవడం తినడం ఇదే పని కదండి అందరు, ప్రతి ఒక్కళ్ళకి అంతేనమాట. ఇంకా నా డైలీ రొటీన్ అయితే ఇలా ఉంటుందండి. ఫ్రెండ్స్, మీరైతే ఎలా పనులు చేసుకుంటారో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా నేనైతే ఇంకా లేచిన దగ్గర నుంచి నైట్ ఇంకా ఎండలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయండి. అబ్బో అసలు బయటికి రాలేమన్నమాట. మాకు లోపల ఉండేసరికి ఏం అర్థం కావట్లేదండి. నిన్న బయటికి వెళ్ళేసరికి అయితే అబ్బా అసలు అల్లాడిపోయామండి. కాసేపు కరెంటు పోతే చాలన్నమాట, బా చాలా చెమటలు అయితే పడుతున్నాయండి. ఇక్కడైతే గిన్నెలు మొత్తం అయితే కడిగేశారనమాట. ఇంకా అవి బాల్కనీలు అయితే పెట్టానండి. ఇంకా ఇవన్నీ అయితే సర్దుతున్నాను. నాకైతే గంటలు స్పూన్లు ఇవి ఉంటాయి కదండి, చాలా ఉన్నాయి అన్నమాట. నేను అయితే అన్నీ వాడేస్తానండి. ఇంక ఇవన్నీ అయితే క్లీన్ చేసి మొత్తం నీట్గా అయితే సర్దుతున్నాను. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా టిఫిన్ అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. ఇక్కడైతే ఇంకా అది ఇడ్లీ పిండి ఉందన్నమాట. ఈ మధ్య అయితే దోశలు అయితే వేయట్లేదండి, ఇంక ఇడ్లీ అయితే వేద్దాం అనుకుంటున్నాను. ఇంక ఈ మధ్య అయితే ఇంక ఈరోజు అయితే ఇడ్లీ అయితే చేస్తున్నానండి. ఇంకెక్కువ ఏంటంటే మనకు చేసేటప్పుడు అయితే ఇడ్లీ చాలా ఈజీగా ఉంటాయి కదా, కడిగేటప్పుడు మాత్రం నాకు చాలా విసుగు వస్తుందండి ఇడ్లీ పాత్ర కడిగేటప్పుడు అయితే. మీకు అలానే అనిపిస్తుందండి, నాకేనా?
ఇక్కడైతే ఇంక మొత్తం అయితే నీట్గా అయితే సర్దేస్తున్నాను అనమాట. నా డైలీ రొటీన్ అయితే ఇలాగే ఉంటుందండి. ఇంక ఇప్పటి నుంచి అయితే డైలీ వీడియోస్ పెట్టడానికి అయితే ట్రై చేస్తుంటాను. ఇంక నేను మొన్న పెట్టాను కదండి, యూట్యూబ్ నుంచి మనీ అయితే వచ్చాయని చెప్పి. నాకైతే త్రీ ఇయర్స్ పట్టిందండి మనీ రావడానికైతే. చాలా కష్టపడ్డాను అనమాట. కొంచెం ఓ యూట్యూబ్ చేయాలంటే ఏంటంటే కొంచెం ఓపిక ఓర్పు అయితే ఉండాలండి. ఇంకా తప్పదనమాట. మనం ఏంటంటే ఇంట్లోనే ఉండి సంపాదించుకోవచ్చు అనమాట. యూట్యూబ్ మీద లక్షలు లక్షలు సంపాదించే వాళ్ళైతే చాలామంది ఉన్నారండి. దాని మీద బ్రతికే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారనమాట, జాబులు వదిలేసి అట్లా. ఇంకేంటంటే ఇంక యూట్యూబ్ ఏంటంటే మన ఇంట్లోనే ఉంటూ డైలీ రొటీన్ మనం ఏమేం పనులు చేసుకుంటున్నామో ఇంకా అవి షేర్ చేయడమేనమాట. ఇక్కడైతే ఇడ్లీ అయితే పెడుతున్నానండి. ఇంకా అంటే త్రీ ఫోర్ డేస్ అయిందనమాట, పిండి ఉండిపోయింది, కొంచెం పులిసిందండి. ఇంక ఇంక ఈ రోజుతో అయితే అయిపోతుందనమాట. ఇంకా చట్నీ అయితే నిన్న చేసిన చట్నీ అయితే ఉంది. ఇంకా చట్నీ వేసుకొని తింటే కంప్లీట్ అయిపోతుంది అనమాట మా బ్రేక్ఫాస్ట్ అయితే. ఇంకా మళ్ళీ లేచి మార్నింగు ఆఫ్టర్నూన్ ఈవినింగ్ ఇదే పని అండి, తినడం పడుకోవడం. నాకైతే చాలా బోర్ అనిపిస్తుంది అనమాట. ఎప్పుడో మేము హాలిడేస్లోనే కదండి ఇంట్లో ఉండేది. ఇంకా మామూలుగా అయితే ఇంకా స్కూల్కి వెళ్తుంటాను కాబట్టి నాకు అంత అనిపించదు అనమాట. ఇంట్లో ఉండే వాళ్ళు అయితే ఎలా ఉంటారో నాకైతే అర్థం కావట్లేదండి. నాకైతే మేబీ నేను ఏంటంటే ఫస్ట్ నుంచి కూడా నేను ఏదో ఒక జాబ్ చేస్తూనే ఉన్నానండి. నేను నా స్టడీ అయిపోయిన దగ్గర నుంచి నాకు అందుకేనేమో బోర్లాగా అనిపిస్తుంది అనమాట. ఒక టెన్ డేస్ ఒక ట్వంటీ డేస్ అయితే నాకు కొంచెం పర్లేదు అనిపిస్తుంది అనమాట, కొంచెం రెస్ట్ తీసుకోవడానికైతే. ఇంక ఇప్పుడైతే నాన్ స్టాప్గా ఇంక ఇంట్లోనే ఉంటే అలా అంటే బోర్ కొడుతుందన్నమాట. కొంచెం మనం ఏంటంటే జాబ్ అట్లా చేస్తే కొంచెం రిలీఫ్గా ఉంటుందండి. నేనైతే ఇలానే చేస్తాను అనమాట. ఇక్కడైతే ఇంకా బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసానండి. ఈ లిక్విడ్ అయితే ఇంక ఈ మధ్య ఫ్లిప్కార్ట్లో అయితే తీసుకున్నాను అనమాట. ఫైవ్ ఫైవ్ లీటర్స్ రెండు క్యాన్లు వచ్చాయండి, త్రీ హండ్రెడ్ అనమాట. పర్లేదు, స్మెల్ కూడా చాలా బాగుంది, రోజ్ ఫ్లేవర్ అనమాట. ఇంక ఈ లిక్విడ్ ఏంటంటే మనం ప్రతిసారి బయట కొనాలంటే చాలా ఎక్కువ అవుతుందండి. ఇంక ఈ బట్టలు కూడా వాషింగ్ మిషన్లో వేస్తే ఒక పని అయిపోతుందండి. అంటే మేము వారానికి వచ్చి ఒక టూ టైమ్స్ అలా వేస్తారనమాట. మాకు ఎక్కువేం బట్టలు ఏమి ఉండవండి, ఇద్దరమే కాబట్టి. ఇంక ఇప్పుడైతే క్విక్ వాష్లో పెట్టేస్తాను. డైలీ నేను క్విక్ వాష్లోనే పెట్టేస్తాను అనమాట. ఒక థర్టీ మినిట్స్లో అయితే కంప్లీట్ అయిపోతాయండి. ఇంకా బట్టలన్నీ ఏంటంటే డ్రై అయిపోతాయి అన్నమాట. ఇంకా తీసి ఆరేసుకోవడమేనండి. ఇప్పుడైతే మా ఇంటి ముందే అందరూ ఏంటంటే ఇంక ఇంటి ముందే కట్టుకుంటున్నారనమాట. ఎవరి ఫ్లాట్ ఎదురుగా వాళ్ళు తీగ అయితే కట్టేశారండి. అంతకు ముందున్న వాళ్ళే కట్టారనమాట. ఇంకా మేమైతే బట్టలు అక్కడే ఆరేస్తున్నాను. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే లంచ్కి అయితే పప్పు అయితే చేస్తున్నానండి. దోసకాయ పప్పు అనమాట. చాలా బాగుంటుందండి దోసకాయ పప్పు అయితే. ఇక్కడైతే దోసకాయలు, టమాటాలు, పచ్చిమిర్చి ఇంక ఇవన్నీ అయితే కట్ చేసి పెట్టుకుంటాను అనమాట. ముందే కట్ చేసి పెట్టుకుంటానండి ఒక గంట ముందే, ఎందుకంటే నేను చాలా స్లో అనమాట, నిదానం అండి. అందుకని చెప్పి ముందే స్టార్ట్ చేస్తానండి.
కట్ చేయడమే చాలా కష్టం అనమాట. కట్ చేయడమే కాదండి, అన్ని పనుల్లో కొంచెం అంటే లేట్ అనమాట, స్లోగా చేస్తానండి. చిన్నప్పటి నుంచి కూడా అంతే అనమాట. ఇంక ఇలా ఉంటుందండి నా డైలీ రొటీన్ అయితే. ఇంకా లేచిన దగ్గర నుండి ఇంక ఇదే పని అనమాట, తినడం, వండడం, పడుకోవడం ఇలా ఉంటుందండి. ఇంక ఈ మధ్య ఏంటంటే ఇంకా లేడీస్కి ఏంటంటే ఇంక ఈ పనులు తప్పవు కదండి. ఇంకా వంట వంట మాత్రం మనదేనమాట చేయడం అయితే. ఇక్కడైతే ఇంకా తర్వాత ఇంక ఇవన్నీ అయితే పప్పు అయితే చాలా టేస్ట్గా అయితే ఉందండి. ఈ లోపు అయితే కరెంటు పోయిందనమాట, అందుకే ఒక క్లిప్ అయితే మిస్ అయ్యిందండి. ఇక్కడ టమాటాలు కూడా వేసాను, కట్ చేసుకుంటున్నానండి. ఇంకా తొడిమలు కూడా తీసుకోవాలన్నమాట, ఎందుకంటే వాటిలోని కెమికల్స్ అనేవి ఎక్కువగా ఉంటాయండి. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. ఈ పచ్చిమిర్చి ఇంక ఉల్లిపాయలు ఇంక ఇవన్నీ వేసి కట్ చేసి పెట్టుకొని వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ మధ్య అయితే చాలా గ్యాప్ ఇచ్చామన్నమాట పప్పుకైతే. ఇంకెందుకంటే అంటే ఇంకేదో ఒక కర్రీ అయితే చేసుకొని తింటానే ఉన్నామండి. ఇంకెక్కువ మా వారు పప్పు వద్దులే అంటాడు, ఎక్కువ గ్యాస్ ఫామ్ అవుద్దని చెప్పి. ఇక్కడైతే నేనైతే పప్పు చేస్తాను కదండి, ఫ్రై చేస్తాను అన్నమాట కందిపప్పు అయితే ఫస్ట్. నాకు చ అట్లా చేస్తేనే ఇష్టం అనమాట, ఎందుకంటే లేదంటే పచ్చి వాసన లాగా వస్తుందండి. అందుకని ఇలా ఈ స్టైల్లో అయితే చేస్తానండి నేనైతే. మీరైతే ఎలా చేస్తారండి? ఇప్పుడైతే కందిపప్పునైతే కడిగి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు కడిగి అన్నీ కట్ చేసి పెట్టుకున్న కూరగాయలన్నీ, దోసకాయ ముక్కలన్నీ వేసానండి. ఇంకా వీటిల్లో ఏంటంటే కొంచెం ఆయిల్, పసుపు, కారం ఇవన్నీ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడైతే వాటర్ కూడా పోసుకుంటున్నాను అన్నమాట.
ఇంకా వాటర్ పోసిన తర్వాత మూత పెట్టడమేనండి. ఇంకా మూత పెట్టేసి స్టవ్ మీద అయితే పెడతాను. ఒక ఒక టెన్ విజిల్స్ అయితే ఉంచుతానండి. నాకైతే తొందరగా ఉడకదనమాట, ఎందుకంటే వాటర్ అయితే ఎక్కువ పోస్తానండి. అందుకనేమో కొంచెం వాటర్ తగ్గిస్తే తొందరగానే ఉడుకుతుంది అనమాట. ఒక ఫైవ్ సిక్స్కి ఏంటంటే నాకు కొంచెం మెత్తగా అనిపించదండి పప్పు, అందుకని ఒక టెన్ విజిల్స్ అయితే ఉంచుతానండి కంపల్సరిగా. ఇక్కడైతే ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే పెట్టాను అనమాట. ఇంక ఇవన్నీ కలిపేసిన తర్వాత స్టవ్ మీద అయితే పెట్టేశాను కదండి. మిగతా అన్నీ అయితే సర్దుకుంటున్నానండి. ఇంక ఎప్పటి పని అప్పుడు చేసుకుంటేనే బాగుంటుంది కదా. మాకేంటంటే మేము వాటర్ అయితే తాగడానికైతే ఇంక మాకు బయట నుండి అయితే తెచ్చుకోమండి, ఇంకా పైనే ఉంటాయి అన్నమాట. వాళ్ళే కొంచెం వాటర్ వదులుతారన్నమాట. ఇక్కడైతే మ్యాంగోస్ అండి, డైలీ తినడమేనమాట. డైలీ తెప్పించుకుంటానండి. ఇంక రోజు రెండు మూడు అయితే తినేస్తాను, రెండు కాదండి మూడు నుంచి. ఇంకే సీజనల్ ఫ్రూట్ కాబట్టి కంపల్సరీగా తినాలండి. చాలా టేస్ట్ ఉన్నాయి అన్నమాట. ఫస్ట్లో అయితే ఏప్రిల్ అయితే అంత టేస్ట్ లేవండి, ఇంక ఇప్పుడైతే చాలా బాగున్నాయి అన్నమాట. చాలా టేస్ట్ ఉన్నాయండి. వీళ్ళే మగ్గబెడతారన్నమాట. మనం తినేటప్పుడు ఏంటంటే వాటర్లో ఒక గంట సేపు ఉంచితే చాలండి, అంటే మనకు హీట్ అవ్వదంట. ఈ మధ్య విన్నాను యూట్యూబ్లో. కొంచెం మనకి కెమికల్స్ ఉన్నా కూడా పోతాయి అన్నమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ అవుతుందండి. Thanks for watching. Next వీడియోలో కలుసుకుందాం.